గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు సోమవారం కొలువుదీరారు. తెలంగాణ వ్యాప్తంగా మూడు విడతల్లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలో ప్రతి గ్రామం నుండి సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా విజయం సాధించిన వారికి ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ప్రతి గ్రామంలో ఒకేసారి గ్రామ పంచాయతీ పాలకవర్గం కొలువుదీరడంతో ప్రతి గ్రామాన ఉన్న గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో పండుగ వాతావరణం కానవచ్చింది. ఈ మేరకు ఎలకలపల్లి గ్రామ సర్పంచ్గా ఘన విజయం సాధించిన ఎరుకల అంజయ్య ఉప సర్పంచ్, వార్డు సభ్యులతో కలిసి గ్రామ పంచాయతీ కార్యాలయంలో సోమవారం కొలువుదీరిన అధికారులు సర్పంచ్ ఎరుకల అంజయ్యను అధికారికంగా సర్పంచ్ సీట్లో కూర్చోబెట్టారు. అనంతరం వేద పండితుల మంత్రిచరణల నడుమ అంజయ్య సర్పంచ్గా పదవి బాధ్యతలు చేపట్టారు. అనంతరం తమ అభిమానులు, బంధువులు, స్నేహితులు శాలువతో సర్పంచ్ అంజయ్యను శాలువతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ అంజయ్య మాట్లాడుతూ ఎలకలపల్లి గ్రామ సర్పంచ్గా తన గెలుపులో భాగస్వామ్యమైన మిత్రులకు, శ్రేయాభిలాషులకు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో గ్రామ ప్రజల సహకారంతో పాలకవర్గాన్ని కలుపుకొని ముందుకు సాగుతానని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం రోజునే గ్రామంలో సీసీ రోడ్లు పనులను ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు.
ఈ నెల 14వ తారీఖు జరిగిన స్థానిక సంస్థ ఎలక్షన్లో నన్ను నా ప్యానల్ తరఫున 10 మంది వార్డు మెంబర్లు కొడితే 9 మందిని గెలిపించడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థి అయిన నన్ను భారీ మేరతో గెలిపించడం జరిగింది. అలాగే నా గెలుపు కోసం ఆర్నిశలు శ్రమించిన నా పార్టీ, నా తోటి మిత్రులకు, నా ఆత్మీయులకు, మాజీ సర్పంచ్ స్వరూప రాజ్ కుమార్ గారికి, మాజీ ఎంపీటీసీ పాలల కనకయ్య గారికి, ఉప సర్పంచ్ రాజ్ కుమార్ యాదవ్ గారికి, అలాగే నా గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఏదైతే ఎన్నికల అప్పుడు హామీ ఇచ్చామో గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మేము అన్నట్టే ఈరోజు మా ప్రమాణ స్వీకారం రోజే చేసినట్టు రోడ్ ఒకటి సీసీ రోడ్ 20 ఫీట్ల రోడ్డు ఈ నుండి ఆ గుంటూరుపల్లి సెంటర్ వరకు సీసీ రోడ్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. అలానే మా ఊళ్ళో కోతుల బెడద అయితే చాలా తీవ్రంగా ఉంది. కోతుల బెడద, కుక్కలు, వీధి కుక్కలు అది రోగాల బారిన పడ్డాయి. దానికి సంబంధించిన విషయాన్ని ఎన్టీపీసీఆర్ఎఫ్ ద్వారా వాళ్ళకు తెలియడం జరిగింది. వాళ్ళు ఈ నెలలో ఆ సమస్యను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే డ్రైనేజ్ కావచ్చు, రోడ్ల విషయాలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, నాలాలు కావచ్చు, ఏదున్నా మేము ఈ నెలలో పాలకవర్గం ప్రమాణ స్వీకారం ఏ రోజు జరిగింది. నెల 2 నెలల్లో ఈ పనులన్నీ పూర్తి చేసి గ్రామాన్ని పూర్తి సుందరంగా ఈ రాష్ట్రంలోనే అత్యుత్తమ గ్రామ పంచాయతీగా తీర్చడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.